హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంతోష్, ఫస్ట్ డే ఆఫీస్లో ఎలా జరుగుతుందో అని చాలా భయపడ్డాను. కానీ నేను ఇంత బాగా అందరితో మాట్లాడతానని నాకే తెలియదు. నువ్వు నాకు చాలా సపోర్ట్ చేసావు. అఫ్కోర్స్ అక్కడ డాడీ సీట్లో నేను ఉన్నప్పటికీ వర్క్ అంతా నువ్వే చేశావు. సారీ సంతోష్, నీకు నేను ఏ హెల్ప్ చేయలేకపోయాను. నాకు అసలు ఈ బిజినెస్ అంటే ఏంటో కూడా తెలియదు. ఈరోజు నువ్వు నా పక్కన ఉన్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇదంతా హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు అంది హారిక. చిట్టి, నువ్వే చెప్తున్నావు కదా ఈ రోజంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యిందని, మరి ఇంకెందుకు అలా డల్గా మాట్లాడుతున్నావు? కొంచెం నవ్వచ్చు కదా అన్నాడు సంజయ్. లేదు సంతోష్, మార్నింగ్ నుంచి డాడ్ దగ్గర లేను. డాడ్ అక్కడ హాస్పిటల్లో ఉంటే ఆయనకు దూరంగా నేను ఇక్కడ ఆఫీస్లో. అస్సలు నా మైండ్ పనిచేయట్లేదు, ఒకటే గాబరాగా ఉంది. అర్జెంటుగా డాడ్ని చూడాలి సంతోష్ అంది హారిక. చిట్టి, హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్, నువ్వు టెన్షన్ పడకు. అంకుల్ దగ్గర అలివేల ఆంటీ, అజయ్ అంకుల్ ఇద్దరూ ఉన్నారు. హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీ ఉంది. ఎప్పటికప్పుడు అంకుల్ హెల్త్ గురించి నేను తెలుసుకుంటూనే ఉన్నాను అని హారిక భుజం మీద చెయ్యి వేసి తన దగ్గరికి తీసుకున్నాడు సంజయ్. హాస్పిటల్ ముందు కారు ఆగగానే, చిట్టి నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి హారికాని హాస్పిటల్ లోపలికి పంపించి సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడుతున్నాడు సంజయ్. నేను మీతో మార్నింగ్ చెప్పాను కదా, మొత్తం జయదేవ్ అంకుల్ ఇంటిని అంగుళం అంగుళం చెక్ చేయండి. మీతో పాటు లక్ష్మయ్య తాత కూడా వస్తాడు. Okay sir, we will definitely do our job అని అన్నాడు సెక్యూరిటీ ఇన్ఛార్జ్. లక్ష్మయ్య తాతను పిలిచి, తాత నీతో పాటు కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ జయదేవ్ అంకుల్ ఇంటికి వస్తారు. ప్రతి గది, ప్రతి రూమ్ అంగుళం అంగుళం చెక్ చేస్తారు. నువ్వు దగ్గర ఉండి ఈ పనంతా చేయించు. ఏదైనా మెడిసిన్ బాటిల్ కానీ, టాబ్లెట్స్ లాంటివి కానీ, ఏమైనా ఇంజెక్షన్స్, మెడిసిన్ పౌడర్ కానీ అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే నాకు కాల్ చేయండి. ఆ ఆదిశేషు, నాగేంద్ర ప్రస్తుతం నా చుట్టూనే తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళు ఇంటివైపు రారు. ఒకవేళ వచ్చినా ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఉండగా గుమ్మం దాటి లోపలికి రానివ్వరు. నువ్వు మాత్రం ఇల్లంతా ఏ ప్లేస్ వదలకుండా అంతా చెక్ చేయించు తాత అని చెప్పాడు సంజయ్. గట్లనే బాబు, కానీ ఇదంతా ఏంది, వీళ్ళంతా ఎవరు అడిగాడు లక్ష్మయ్య సెక్యూరిటీ గార్డ్స్ని చూస్తూ.
తాత, నా మీద నమ్మకం ఉంచు. జయదేవ్ అంకుల్కి నువ్వు నమ్మిన బంటువు కాబట్టి నీకీ పని అప్పచెప్తున్నాను. అంకుల్కి కావాలనే ఎవరో స్లో పాయిజన్ ఇచ్చి ఈ పరిస్థితికి తీసుకువచ్చారు. నాకు నాగేంద్ర మీద, వాళ్ళ నాన్న ఆదిశేష్ మీద డౌట్ ఉంది. వాళ్ళు ఎలాంటి డ్రగ్ యూజ్ చేశారో, అంకుల్కి ఎలాంటి పాయిజన్ ఇంజెక్ట్ చేశారో తెలుసుకుంటే గానీ అంకుల్కి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం కుదరదు. అప్పటి వరకు అంకుల్ అలా క్రిటికల్ కండిషన్లోనే ఉంటారు. సో ఇందుకు నీ సహాయం కావాలి, అర్థమైందా తాత అని లక్ష్మయ్యకు అర్థమయ్యేలాగా చాలా క్లియర్గా చెప్పాడు సంజయ్. గట్లనా బాబు, నేను అనుకుంటూనే ఉన్నాను. మా బాబుగారిని చూసినప్పుడే అనుమానం వచ్చినది. ఎంతో ఆరోగ్యంగా ఉండే ఆయన ఉన్నట్లుండి ఈ స్థితికి వచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చినది. ఇంత దారుణానికి ఎవరు తలపెట్టారో తెలియదు కానీ వాళ్ళను వదలొద్దు బాబు అని అంటూ తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ సెక్యూరిటీ గార్డ్స్తో కలిసి జయదేవ్ ఇంటికి బయలుదేరాడు లక్ష్మయ్య. చిట్టి హాస్పిటల్ లోపలికి వచ్చి ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి వాళ్ళ నాన్నను చూస్తోంది. అక్కడే కూర్చుని ఉన్న అలివేలుతో మాట్లాడుతూ, ఆంటీ, డాడీ రిపోర్ట్స్ వచ్చాయా? డాక్టర్స్ డాడీ గురించి ఏమన్నారు? అడిగింది హారిక. ఏం చెప్పాలో తెలియక అయోమయంగా చూస్తోంది అలివేలు. అలివేలు పరిస్థితిని చూసి అజయ్ దగ్గరగా వచ్చి, చిట్టి, మీ డాడ్ బాగానే ఉన్నారు, you don't worry, త్వరలోనే కోలుకుంటారని డాక్టర్స్ చెప్పారు అన్నాడు అజయ్. అవునా అంకుల్, thank God. నాకు తెలుసు డాడీకి ఏమీ కాదని. త్వరలోనే డాడీ బయటకు వచ్చేస్తారు, ఇదివరకటిలాగా చిట్టి అని నాతో మాట్లాడతారు అంటూ తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి వాళ్ళ డాడీని చూస్తోంది చిట్టి. ఎందుకండి చిట్టితో అలా చెప్తున్నారు? అన్నయ్య గారి పరిస్థితి ఏమీ బాలేదని మీకు తెలుసు, అయినా చిట్టితో అలా ఎందుకు చెప్తున్నారు? రేపు ఏదైనా అయితే చిట్టి తీసుకోలేదు. అలివేలు, నిజమే, జయదేవ్ పరిస్థితి బాలేదు. కానీ ఇప్పుడు ఆ విషయం చిట్టితో చెప్తే తన బాధ్యతని తాను సక్రమంగా నెరవేర్చలేదు, మెంటలీ డిస్టర్బ్ అవుతుంది. మీ డాడ్కి ఏమీ కాదు అని నేను ఒక్క మాట చెప్పగానే హారిక పెదవుల మీద చిరునవ్వు చూసావా? ఇప్పుడు తన ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. జయదేవ్ హెల్త్ ఎలా ఉంటుందో ఏమిటో జరగబోయేది మనకు తెలియదు. కానీ ప్రస్తుతం చిట్టి ఉన్న సిచ్యువేషన్ ప్రకారం నడుచుకోవడం చాలా అవసరం అన్నాడు అజయ్. చిట్టి ఎప్పుడు హాస్పిటల్కి వస్తుందా, తనతో ఒంటరిగా మాట్లాడే అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తున్న ఆదిశేషు హారిక దగ్గరికి వచ్చి, అమ్మా చిట్టి, నీతో కొంచెం మాట్లాడాలిరా అన్నాడు.
చెప్పండి బాబాయ్, ఏంటి, ఏం మాట్లాడాలి? చెప్తానమ్మా, ఇక్కడ కాదు, పర్సనల్గా కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడుకుందామా? పర్సనల్గా మాట్లాడాలా? ఏ విషయం గురించి బాబాయ్? మీ డాడీ గురించి చిట్టి. మీ డాడీ నాకు చెప్పిన విషయాలన్నీ నీతో మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ అమ్మా, నాతో పాటు వస్తే చెప్తాను అన్నాడు ఆదిశేషు. చిట్టి ఒక్క నిమిషం ఆలోచిస్తూ సంజయ్ అన్న మాటలు గుర్తు చేసుకుంటోంది. చిట్టి, ఒంటరిగా ఎవరితోనైనా సరే ఎక్కడికి వెళ్ళకు. నువ్వు బయటికి వెళ్ళావు అంటే నీతో సెక్యూరిటీ ఉండాల్సిందే. ఇప్పుడు నువ్వు ఓన్లీ హారిక కాదు, జయదేవ్ అంకుల్ బిజినెస్ మొత్తానికి ఏకైక వారసురాలివి. మీ డాడీ నీకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ మర్చిపోకు అని సంజయ్ తనకి ఒకటికి రెండుసార్లు చెప్పిన మాటలు గుర్తుకు రావడంతో, బాబాయ్ టూ మినిట్స్ వెయిట్ చేయండి, మీతో వస్తాను అంటూ తనతో పాటు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని తీసుకుని ఆదిశేషుతో వెళ్ళడానికి రెడీ అయ్యింది హారిక. అమ్మా చిట్టి, ఇప్పుడు ఈ సెక్యూరిటీ గార్డ్స్ మనతో ఎందుకు, చక్కగా మనమిద్దరం ప్రశాంతంగా వెళ్ళొచ్చేద్దాము అన్నాడు ఆదిశేషు సెక్యూరిటీ గార్డ్స్ వైపు చూస్తూ. సంతోష్ నాకు పదే పదే చెప్పాడు బాబాయ్, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదు అని. నేను సెక్యూరిటీ లేకుండా బయటికి వెళ్ళాను అని తెలిస్తే నా మీద చాలా కోపం వస్తుంది అంది హారిక. హారిక మాటలు వింటుంటే ఒళ్ళు మండిపోతోంది ఆదిశేషుకి. నిన్న కాక మొన్న వచ్చాడో లేదో వాడికి అంత ఇంపార్టెన్స్ ఇస్తోంది. వాడు చెప్పిన ప్రతి మాట వింటోంది. వాడు మత్తులో మునిగి తేలుతోంది. అసలేం జరుగుతోంది? ఖచ్చితంగా ఏదో జరుగుతోంది. ముందు వచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటే ఇదేనేమో అని మనసులో తిట్టుకుంటూ బయటికి నార్మల్గా నవ్వుతూ, అంతేలేమ్మా, అతను నీ మంచికే చెప్పాడు, అలాగే కానీ అని హారికతో కలిసి బయటికి నడిచాడు ఆదిశేషు. సెక్యూరిటీ గార్డ్స్తో మాట్లాడి లోపలికి వచ్చిన సంజయ్ హారిక ఎక్కడా కనిపించకపోయేసరికి, ఆంటీ హారిక ఏది అడిగాడు అలివేలుని. వాళ్ళ బాబాయ్తో కలిసి బయటికి వెళ్ళింది సంతోష్ చెప్పింది అలివేలు. ఎవరు? ఆదిశేష్ అంకుల్ వచ్చారా? ఎక్కడికి తీసుకువెళ్ళారు? వాళ్ళిద్దరే వెళ్ళారా? కంగారు పడుతూ అడిగాడు సంజయ్. అవును సంజయ్, చిట్టి వాళ్ళ బాబయ్య కలిసి ఎక్కడికో వెళ్ళారు. వాళ్ళకి సెక్యూరిటీగా ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ కూడా వెళ్ళారు అని చెప్పింది అలివేలు. అయినా చిట్టి నాకు చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటి? చిట్టికి అస్సలు బుద్ధి లేదు. అట్లీస్ట్ సెక్యూరిటీ గార్డ్స్నైనా తీసుకువెళ్ళింది అనుకుంటూ చిట్టితో పాటు వెళ్ళిన సెక్యూరిటీ గార్డ్స్ ఎవరో తెలుసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని వెంటనే వాళ్ళకి కాల్ చేశాడు సంజయ్. సంజయ్ నుంచి ఫోన్ రావడం చూసి చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతూ, టెల్ మీ సార్ అన్నాడు సెక్యూరిటీ. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అసలు ఇప్పుడు ఎక్కడున్నారు అని కొంచెం సీరియస్గా మాట్లాడుతూ అడిగాడు Sanjay. We have come to Balaji temple sir అన్నాడు సెక్యూరిటీ గార్డ్స్.
ఏంటి టెంపుల్ దగ్గర ఉన్నారా? మీరు ఉన్న లొకేషన్ వెంటనే నాకు ఫార్వర్డ్ చేయండి, నేను వస్తున్నాను. హారిక పక్కనే ఉన్న అతనిని గమనిస్తూ ఉండండి, ఎక్కడికి వెళ్ళనివ్వకండి అని చెప్పి సెక్యూరిటీ గార్డ్స్ పంపించిన లొకేషన్కి వెంటనే స్టార్ట్ అయ్యాడు సంజయ్. సంజయ్ టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉండగానే ప్రతాప్ నుంచి పదే పదే ఫోన్ రావడం చూసి, ఈడియట్, కాల్ లిఫ్ట్ చేయకపోతే బిజీగా ఉన్నాను అని అర్థం చేసుకోవాలి కదా, మాట్లాడితే కానీ అర్థం చేసుకోడు అని అనుకుంటూ విసుగ్గా కాల్ లిఫ్ట్ చేశాడు సంజయ్. ఏరా, కాల్ లిఫ్ట్ చేయట్లేదంటే బిజీగా ఉన్నాను అని అర్థం చేసుకోవాలి కదా, బ్రెయిన్ పనిచేయట్లేదా అని కోపంగా మాట్లాడుతున్నాడు సంజయ్. ఏయ్, ఏమైందిరా నీకు ఇంత కోపంగా మాట్లాడుతున్నావు? నువ్వే కదా మెయిల్ చెక్ చేయమని చెప్పావు, వర్క్ కంప్లీట్ అయ్యింది, డీటెయిల్స్ అన్నీ నీకు ఫార్వర్డ్ చేశాను, ఈ విషయం చెప్పడానికే నీకు కాల్ చేస్తున్నాను అన్నాడు ప్రతాప్. ఓహ్ సారీ ప్రతాప్, నీ మీద అలా అరిచుండకూడదు, కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను ఓకే అని చెప్పి ప్రతాప్ చెప్పే మాటలు వినకుండానే కాల్ కట్ చేశాడు సంజయ్. ఏంటో వీడు, వాడి మాటలు వినాలి, వాడు మాత్రం వినడు అనుకున్నాడు ప్రతాప్. చిట్టీకి కొంచెం కూడా బుద్ధి లేదు, నాతో చెప్పాలి కదా బయటికి వెళ్ళేటప్పుడు, నేను కూడా తనతో వెళ్ళేవాడిని. అసలు వాళ్ళ బాబాయ్ ఎలాంటి వాడో ముందు దీనికి తెలిసేలాగా చేయాలి అనుకుంటూ బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఏంటి బాబాయ్ సైలెంట్గా ఉన్నావు? నాతో ఏదో పర్సనల్గా మాట్లాడాలి అన్నావు, మా డాడీ నీతో చెప్పిన విషయాలు నాతో చెప్పాలి అన్నావు. ఏమీ మాట్లాడకుండా ఎవరికోసమో వెయిట్ చేస్తున్నట్టు పదే పదే గుడి ఎంట్రన్స్ వైపు అలా చూస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు అంది హారిక. అమ్మ చిట్టి, మీ నాన్న పరిస్థితిని చూసావా? ఉలుకు పలుకు లేకుండా ఎలాంటి స్థితిలో ఉన్నాడో. మా అన్నని అలా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోందమ్మా. ఇన్ని రోజులు మీ నాన్న మాకు ఎన్నో చేశాడు, ఇప్పుడు ఆయన రుణం తీర్చుకునే బాధ్యత వచ్చింది. ఖచ్చితంగా ఆయన రుణం తీర్చుకుంటాను. చిట్టి, నీకు నాన్న తర్వాత నాన్న లాంటి వాడిని, ఇప్పుడు నీ బాధ్యత అంతా నాదే కదా అన్నాడు ఆదిశేషు. అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు బాబాయ్, డాడీ రుణం తీర్చుకోవడం ఏంటి? అయోమయంగా చూస్తూ అడిగింది చిట్టి. చిట్టి, నువ్వు వస్తూ వస్తూ నీతో పాటు సంతోష్ అనే అతనిని తీసుకొచ్చావు. అతనితో ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తున్నావు. ఈరోజు ఆఫీస్లో అతనికి జాబ్ కూడా ఇచ్చావని తెలిసింది. ఒక వయసులో ఉన్న అమ్మాయి తన వయసుకు తగ్గ అబ్బాయితో ఇలా ఎక్కడికి పడితే అక్కడ తిరుగుతూ ఉంటే అందరూ ఏమనుకుంటారు? పెళ్లి కావాల్సిన పిల్లవి, నీ హద్దుల్లో నువ్వు ఉండాలి కదమ్మా, ఒక్కసారి ఆలోచించు అన్నాడు ఆదిశేషు. బాబాయ్, ఇప్పుడు సంతోష్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నా హద్దులు దాటి నేనేం ప్రవర్తించట్లేదు, నాకు నా లిమిట్స్ తెలుసు అంది హారిక.
చిట్టి, మీ నాన్న ఆరోగ్యం సరిగ్గా ఉన్నట్లయితే ఆయనే నీతో ఇదంతా మాట్లాడేవాళ్ళు. నీకు నేను చెప్పేవాడిని కాదు. కానీ చూస్తూ చూస్తూ నీ జీవితం నువ్వే పాడు చేసుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను. బాబాయ్, అసలు నేను ఇప్పుడు ఏం చేశానని మీరు ఇలా ఏదేదో మాట్లాడుతున్నారు? డాడీ ఆరోగ్యం బాగుంటే నేనే సంతోష్ గురించి డాడీతో చెప్పి ఉండేదాన్ని. ఆయన ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసేవాళ్ళు, నాకు తెలుసు అంది హారిక. ఆహా, ఏమని చెప్పేదానివి చిట్టి? నీ మీద నమ్మకంతో చదువుకోమని పంపిస్తే ఎవడినో వెంట పెట్టుకుని తీసుకొచ్చి డాడీ నేను ఇతనిని ప్రేమిస్తున్నాను, ఇతనినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేదానివా? అప్పుడు మీ నాన్న నువ్వు చెప్పిన ప్రతి దానికి ఒప్పుకునేవాడా? నీకు ఏ చిన్న వస్తువు కొనాలన్నా పదిసార్లు ఆలోచించేవాడు మీ నాన్న. ఇలా నువ్వు ఎవడినో ఒకడిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాను అని అంటే మాత్రం ఖచ్చితంగా చేసేవాడు కాదు. చిన్నప్పటి నుంచి తన సుఖాలన్నిటినీ వదిలేసి నీకోసం మాత్రమే బ్రతికిన మీ నాన్నకు నువ్వు కనీసం నీ పెళ్లి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఇలా ఎవరో ఒకరిని తీసుకొచ్చావు అని ఆయనకు తెలిస్తే అప్పుడు మీ నాన్న పడే బాధ అంతా ఇంతా కాదు. చిట్టి, నీ మీద ఆయనకు చాలా నమ్మకం. నువ్వు ఆ నమ్మకాన్ని ఒమ్ము చెయ్యకు. ఆదిశేషు మాటలకు తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి చిట్టికి. చిట్టి అలా ఎమోషనల్ అవ్వడం చూసి తన ప్లాన్ వర్కౌట్ అవుతుందని అనుకుంటూ మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు ఆదిశేషు. చిట్టి, నీకు మీ నాన్న ఇంతకు ముందు ఒక సంబంధం తీసుకువచ్చారు, నీకు తెలుసు కదా అడిగాడు ఆదిశేషు. హా, తెలుసు బాబాయ్, కానీ ఇప్పుడు అదంతా ఎందుకు? తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని అడిగింది. అదేంటమ్మా అలా అంటావు? వయసుకొచ్చిన పిల్లవి, ఇప్పుడు నీ బాధ్యత ఎవరు తీసుకుంటారు? మీ నాన్న తర్వాత నీ బాధ్యతలన్నీ తీసుకోవాల్సింది నేనే కదా. నాకు తెలుసు నీకు మీ నాన్న తెచ్చిన సంబంధం నచ్చలేదని, అందుకే ఇన్ని రోజులు నువ్వు సైలెంట్గా ఉన్నావు. చిట్టి, నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నేను చెప్పిన మాట వినాలి. నీకోసం నేను మంచి సంబంధం తీసుకొచ్చాను. అబ్బాయి అందగాడు, ఆస్తిపరుడు, మీ నాన్నకు బాగా తెలిసిన వాళ్ళు. అసలు అన్నయ్య బాగున్నట్లయితే ఆయనే నీతో ఈ విషయం చెప్పేవాళ్ళు. నాతో ఒక వారం క్రితం కూడా ఈ సంబంధం గురించి మాట్లాడారు అన్నాడు ఆదిశేషు. బాబాయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు నాకు పెళ్లి సంబంధం ఏంటి? ఒక పక్కన డాడీకి హెల్త్ బాగోలేదు. ఇలాంటి టైంలో నేను ఏ డిస్కషన్ చేయలేను. ఈ విషయం గురించి మాట్లాడొద్దు బాబాయ్ అంది హారిక. అలా అంటావేంటి చిట్టి? నువ్వు నీ జీవితంలో ఒక మంచి అడుగు వేశావు అని తెలిస్తే అన్నయ్య ఆరోగ్యం తొందరగా బాగుపడే అవకాశం ఉంది. ఇది నా నిర్ణయం కాదు, మీ నాన్న నీకోసం తీసుకున్న నిర్ణయం. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే ఆ అబ్బాయి వచ్చి నిన్ను కలుస్తాడు అన్నాడు ఆదిశేషు.
బాబాయ్, ఏంటి ఇదంతా నాకు చెప్పకుండా అతనిని ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు? నాకు ఒక మాట చెప్పాలి కదా. నాకసలు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు. అతను వస్తే మీరే ఏదో ఒకటి చెప్పి పంపించేయండి, నేను వెళ్ళిపోతున్నాను అంటూ గుడిమెట్లు దిగడం మొదలుపెట్టింది హారిక. చిట్టి, చిట్టి ఆగమ్మా, ఈరోజు మీ ఇద్దరి నక్షత్రాల ప్రకారం కలుసుకోవడానికి బావుందని తెలిసి అతన్ని నేను రమ్మన్నాను. నీతో చెప్తే నువ్వు ఒప్పుకోవు, నాకు తెలుసు. అందుకనే నేను సైలెంట్గా తీసుకొచ్చాను. ఇంకొక నిమిషం అతను వచ్చేస్తాడు అని ఆదిశేషు చెప్తున్నా వినకుండా ఫాస్ట్గా కిందకి దిగిపోతోంది హారిక. హాయ్ చిట్టి, ఎక్కడికి వెళ్తున్నావు అని వాయిస్ వినిపించగానే అటుగా చూసింది హారిక. తన ఎదురుకుండా మెట్లెక్కుతూ వస్తున్న ఆదిత్య వైపు చూసి ఒక్క నిమిషం ఆగి, హే ఆదిత్య, నువ్వేంటిక్కడా అడిగింది. ఇతనే అమ్మా నేను చెప్పిన కుర్రాడు. ఏంటి మీకు ఒకరికొకరు తెలుసా? పరిచయం ఉందా? సరే మీరిద్దరూ మాట్లాడుకోండి అని కన్నింగా నవ్వుతూ కిందకి దిగుతున్నాడు ఆదిశేషు. ఆదిత్య వైపు ఇబ్బందిగా చూస్తోంది హారిక. చిట్టి, not to worry, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు, కూల్ అన్నాడు ఆదిత్య. ఆదిత్య వైపు ఒక నిమిషం అలాగే చూసింది. సారీ ఆదిత్య, నాకిప్పుడు నీతో మాట్లాడడం ఇష్టం లేదు, తర్వాత ఎప్పుడైనా మాట్లాడతాను, ప్లీజ్ నన్ను వెళ్ళని అంది హారిక. చిట్టి, నన్ను రమ్మని కాల్ చేస్తేనే నేనొచ్చాను, నీకిష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా అన్నాడు ఆదిత్య. ఆదిత్య, అర్థం చేసుకో ప్లీజ్, మా బాబాయ్య ఇదంతా సడన్గా ఏర్పాటు చేశాడు, నాకు నిజంగా తెలియదు, సారీ అంది చిట్టి. ఓకే హారిక, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, నిజం చెప్పు అన్నాడు ఆదిత్య. హారిక ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తోంది. నేను నిన్ను చూసిన మొదటి చూపులోనే నాకు చాలా బాగా నచ్చావు. నేను నీతో మాట్లాడాలని చాలా చాలా ట్రై చేశాను, కానీ నువ్వు నాకు దూరంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నించావు. ఒకరోజు సంతోష్ని చూపించి ఇతనితో నాకు మ్యాచ్ ఫిక్స్ అయ్యిందని చెప్పావు. ఆ క్షణం నుంచి ఇప్పటి వరకు నేను నీ విషయంలోకి రాలేదు. ఎందుకంటే నీ నిర్ణయానికి నేను రెస్పెక్ట్ ఇచ్చాను. కానీ నువ్వు నాతో ఆ రోజు అబద్ధం చెప్పావు కదా, నీకు అతనికి మధ్య ఏ రిలేషన్ లేదు కదా అడిగాడు Aditya. Sorry to say that, అప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్లో చిన్న అబద్ధం చెప్పిన మాట నిజం.
అని ఇంకా హారిక ఏదో చెప్పేలోపే, అయితే ఇప్పుడు నీకు సంతోష్కి ఏ రిలేషన్ లేదు, నన్ను చేసుకోవడానికి ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు? నాకేం తక్కువ? అందంగా లేనా? మీ అంతస్తుకు తగనా? నాకు కూడా నిన్ను చూడడానికి వస్తున్న విషయం తెలియదు. మా డాడ్ నీ ఫోటో చూపించి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పు అని అంటే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. నాకు ఫస్ట్ టైం ఒక అమ్మాయి నచ్చింది, కానీ తనకు నేను నచ్చలేదు అని చాలా రోజులు బాధపడ్డాను. చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. డాడీ బిహేవియర్ నాకు అస్సలు నచ్చదు. ఆయనకు దూరంగా నేను హాస్టల్లో ఉండే చదువుకుంటున్నాను. నేను చూసిన ఫస్ట్ టైం నాకు ఒక పాజిటివ్ వైబ్ కలిగింది. అచ్చం మా అమ్మతో ఉన్న ఫీల్. నీ లైఫ్లో ఇప్పుడెవరూ లేకపోతే ఆ అదృష్టం నాకు ఇస్తావా? అడిగాడు ఆదిత్య. ఆదిత్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను చెప్పేది వినకుండా ఏదేదో మాట్లాడకు. అవును, ఆ రోజు నేను అబద్ధం చెప్పి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నా లైఫ్లో ఒకరు ఉన్నారు. సంతోష్ని నేను నిజంగా ప్రేమిస్తున్నాను. లీవ్ మీ అని ఆదిత్యని తప్పుకుని కిందకు దిగడానికి ట్రై చేస్తోంది హారిక. చిట్టి, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా సంతోష్ నీ లైఫ్లో ఉన్నాడా? ఉంటే నన్ను చూడడానికి ఎందుకు వచ్చావు? ఎందుకు పదే పదే నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అని గట్టిగా అరుస్తూ కిందకి దిగుతున్న చిట్టిని ఆపుతూ తనకంటే ఫాస్ట్గా దిగుతూ తన చెయ్యి పట్టుకున్నాడు ఆదిత్య. గుడిమెట్లు ఎక్కి దిగే వాళ్ళందరూ హారిక వైపు ఆదిత్య వైపు అదొక రకంగా చూస్తున్నారు. చిట్టి ఆదిత్య చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, ఆదిత్య, నీకేమైనా బ్రెయిన్ పనిచేయట్లేదా? మర్యాదగా నా చెయ్యి వదులు అని అంటున్న చిట్టి మాటలు వినిపించుకోకుండా, చిట్టి నిజం చెప్పు, నీ లైఫ్లో నిజంగానే సంతోష్ ఉన్నాడా? నన్ను అవాయిడ్ చేయడానికి ఇలా అబద్ధం చెప్తున్నావు కదా? పదే పదే అడుగుతున్నాడు ఆదిత్య. ఆదిత్య, నీకు అర్థం కావట్లేదా? ప్లీజ్ నన్ను ఇలా ఇబ్బంది పెట్టద్దు, నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదా, నన్ను వెళ్ళని అంటూ తన చెయ్యిని విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది హారిక. సంజయ్ గుడి బయట బైక్ పార్క్ చేసి గుడి లోపలికి వస్తున్నాడు. గుడి బయట ఒక పక్కగా నుంచుని కిల్లి నములుతున్న ఆదిశేషు సంజయ్ని చూసి, వీడేంటి ఇక్కడికి వచ్చాడు? వీడిని గుడి లోపలికి వెళ్లకుండా ఆపాలి అనుకుంటూ గబగబా వచ్చి అడ్డంగా నిలబడ్డాడు. ఇదిగో అబ్బాయి, ఎక్కడికి ఓ దూసుకెళ్ళిపోతున్నావేంటి? ఇక్కడ నీకేం పనయ్యా? నిన్ను ఎవరు పిలిచారని ఇక్కడికొచ్చావు? నోట్లో ఉన్న కిల్లి పక్కకు ఉమ్ముతూ అడిగాడు ఆదిశేషు. తనకి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని, చిట్టి ఏదంకుల్? మీతో పాటు తనని తీసుకొచ్చారంట కదా, ఎక్కడ ఉంది? అడిగాడు సంజయ్. చిట్టి గురించి నీకెందుకురా, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ఏదో చిన్న బిజినెస్ చేసుకునేవాడివి, నీ స్టేటస్కి తగ్గ అమ్మాయిని చూసుకో. చిట్టి కావాల్సి వచ్చిందిరా నీకు? అసలు తన లెవెల్ ఏంటో తెలుసా నీకు? ఆ అమ్మాయి కాలు గోటికి సరిపోవు నువ్వు. ఆశకి హద్దుండాలి. మర్యాదగా వచ్చిన దారినే పో. చిట్టికి తగ్గ సంబంధం నేను చూశాను, నీకన్నా వెయ్యి రెట్లు బెటరు. వాళ్లకున్న ఆస్తి విలువ ఎంతో కూడా నువ్వు ఊహించలేవు. వాళ్ళ ముందు నువ్వెంత, నీ బ్రతికెంత అని గట్టిగా అరుస్తున్నాడు ఆదిశేషు. ఆదిశేషు అంత కోపంగా వార్నింగ్ ఇస్తున్నా అతని మాటలు విని చిన్న నవ్వు నవ్వి, ఎందుకు అంకుల్ అలా అంత గట్టిగా అరుస్తారు? ఉండండి, మీకు తాగడానికి ఏదైనా తెస్తాను అంటూ గుడి పక్కనే ఉన్న పూజ సామాగ్రి కొట్టులో నుంచి ఒక కొబ్బరికాయ తీసి చేతితో దాన్ని గట్టిగా ఒక్క దెబ్బ వెయ్యగానే రెండు ముక్కలయ్యింది. తాగండి అంకుల్, అరిచి అరిచి గొంతు తడారిపోయి ఉంటుంది అని పగలగొట్టిన కొబ్బరికాయ ఆదిశేషు చేతిలో పెట్టాడు సంజయ్. సంజయ్ చేతితో కొబ్బరికాయ ఒక్క నిమిషంలో పగలగొట్టేసి తన చేతుల్లో పెట్టేసరికి అప్పటి వరకు అరిచిన ఆదిశేషు సైలెంట్గా సంజయ్ వైపు చూస్తూ నోట మాట రాక నోరు తెరుచుకుని వీడసలు మనిషేనా అన్నట్లు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. నోరు వెళ్ళబెట్టిన ఆదిశేషు వైపు చూస్తూ, నోరు మూసుకోండి అంకుల్, ఈగలు దూరుతాయి అని తానే ఆదిశేషు నోరు మూసి చిన్న నవ్వు నవ్వి ఫాస్ట్గా గుడిమెట్లెక్కుతున్నాడు సంజయ్. ఆదిత్య హారిక చెయ్యి పట్టుకుని మాట్లాడడం, హారిక ఆదిత్య చెయ్యి వదిలించుకోవడానికి ట్రై చేయడం, ఇదంతా చూసి సంజయ్, వీడేంటి ఇక్కడ ఉన్నాడు? ఓహో, ఇదేనా ఆదిశేష్ అంకుల్ ప్లాన్? వీడేనా చిట్టిని చూడడానికి వచ్చింది అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు సంజయ్. ఇంకా కాస్త దూరంలో ఉండగానే హారిక ఆదిత్యాల కాన్వర్జేషన్ అంతా క్లియర్గా వినిపిస్తోంది. హలో బ్రదర్, ఏంటి చిట్టి చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా? లేకపోతే ఏమైనా చూడా? ఆడపిల్లని ఇబ్బంది పెట్టకూడదు, చెయ్యి వదిలి మాట్లాడు అంటూ హారిక చెయ్యిని గట్టిగా పట్టుకున్న ఆదిత్య చేతిని విడిపించి, ఇప్పుడు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం అన్నాడు సంజయ్. సంతోష్ ప్లీజ్, నువ్వు మా మధ్యలోకి రావద్దు, తనతో మాట్లాడితే నాకు ఒక క్లారిటీ వస్తుంది అన్నాడు ఆదిత్య. ఓకే బ్రదర్, మాట్లాడు, నేనొద్దనానా? కానీ ఇలా బలవంతంగా ఫోర్స్ చేసి మరీ మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నాడు సంజయ్. సరే అయితే నేను నీతోనే మాట్లాడతాను, నువ్వైనా నాకు క్లారిటీ ఇవ్వు అన్నాడు ఆదిత్య. ఓకే, ఏంటి చెప్పు, నీకు ఏ విషయంలో క్లారిటీ రావాలి అడిగాడు సంజయ్.
చూడు సంతోష్, నాకు చిట్టి తొలిచూపుల్లోనే బాగా నచ్చింది. తన పద్ధతి, మాట తీరు అన్నీ బాగా నచ్చాయి. తను ఒప్పుకుంటే తన లైఫ్ పార్ట్నర్ కావాలని ఆశపడుతున్నాను అన్నాడు ఆదిత్య. ఓహో అవునా? చూడు బ్రదర్, నీకే కాదు చిట్టీని చూస్తే ఎవ్వరికైనా నచ్చి తీరుతుంది. అలాంటి అందం తనది. ఎక్కడో లండన్లో ఉండే నన్ను కూడా డిస్టర్బ్ చేసింది. ఆఫ్కోర్స్ నువ్వు డిస్టర్బ్ అవ్వడంలో ఆశ్చర్యం లేదులే. కానీ బావమర్ది, Chitti loves me. Already eight months back reservation confirm అయిపోయింది, అర్థమైందా అన్నాడు సంజయ్ ఆదిత్య భుజం మీద చెయ్యి వేసి. ఏయ్ ఏంటి బావమర్ది అంటున్నావు అని అన్నాడు ఆదిత్య కొంచెం విసుగ్గా. మరేం చేయను, అదే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. ఇక నుంచి చిట్టికి పరిచయం ఉన్న ప్రతి ఒక్కడిని ఇదే పిలుపుతో పిలుద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చిట్టి లైఫ్లో నేనున్నాను కదా, నాకు పోటీగా ఇంకెవ్వరూ తయారవ్వకుండా ఇదే బెటర్ ఆప్షన్ అనిపిస్తుంది నాకు అన్నాడు సంజయ్. చూడు, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు నా దగ్గర. ఆ రోజు మీ ఇద్దరూ కలిసి అబద్ధం చెప్పారని నాకు తెలుసు. మీ ఇద్దరి మధ్య ఏ రిలేషన్ లేదు అన్నాడు ఆదిత్య. ఓరిని చెప్తే వినవేంటి? నీకిప్పుడు ఎలా ప్రూఫ్ చేయమంటావు? సరే, ఇక్కడే ఇప్పుడే నీ ముందు చిట్టిని కిస్ చేస్తాను, అప్పుడు నీకు క్లారిటీ వస్తుంది అంటూ చిట్టి వైపు అడుగులు వేశాడు సంజయ్. ఇదంతా చూస్తూ ఒళ్ళు మండిపోతున్న హారిక, ఏయ్ సంతోష్, నీకు అసలు బుద్ధుందా? ఏంటిది? అతనెవరికో క్లారిటీ ఇవ్వడానికి ఇలాంటి పబ్లిక్ ప్లేస్లో చీప్గా బిహేవ్ చేస్తావా? నా దగ్గరికి రావద్దు అంది కోపంగా వార్నింగ్ ఇస్తూ. సంజయ్ హారిక చెప్పేది వినిపించుకోకుండా తన నడుము మీద చెయ్యి వేసి గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అస్సలు ఊహించలేదు చిట్టి సంజయ్ అలా తనని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుంటాడని. ఎంత కోపం వచ్చిందంటే లాగిపెట్టి లెంపకాయ కొట్టి సంజయ్ చేతులు విడిపించుకుని ఈడియట్ అని ఫాస్ట్గా స్టెప్స్ దిగింది. అలా కోపంగా స్టెప్స్ దిగుతున్న హారికాని చూపిస్తూ, అది అన్న మాటలు విన్నావు కదా, ఇచ్చిన క్లారిటీ సరిపోతుందా నీకు అన్నాడు సంజయ్. ఏంటి ఏమిచ్చింది క్లారిటీ? లాగిపెట్టి నిన్ను కొట్టడమా అన్నాడు ఆదిత్య నవ్వుతూ. అది నా పిల్లరా, నన్ను తిడుతుంది కొడుతుంది, దానికి ఫుల్ రైట్స్ ఉన్నాయి నా మీద, నువ్వు అది పట్టించుకోకు. నేను నీతో చిట్టిని కిస్ చేస్తాను అని చెప్పి తన దగ్గరికి వెళ్తుంటే తను ఏం మాట్లాడింది? Remember that. Santosh, నీకు అసలు బుద్ధి ఉందా? ఏంటిది పబ్లిక్ ప్లేస్లో అని అంది కదా.
ఆ ఒక్క మాట చాలదా నీకు క్లారిటీకి అన్నాడు సంజయ్. సంతోష్, అసలు అందుట్లో క్లారిటీ ఏముంది? తనకి కోపం వచ్చింది, నిన్ను కొట్టి కోపంగా వెళ్ళిపోయింది. This is not clarity అన్నాడు ఆదిత్య. బాషిష్ వర్మ సన్ ఆదిత్య అంటే చాలా క్లవర్ అనుకున్నాను. చదువులో మాత్రమే నీ తెలివితేటలా? ఇలాంటి వాటిల్లో జీరో నాలెడ్జ్ అనుకుంటా కదా నవ్వాడు సంజయ్. ఏయ్, అసలు నీకెందుకు నవ్వొస్తోంది? మా డాడ్ పేరు ఎందుకు తీసుకొస్తున్నావు మధ్యలో అన్నాడు ఆదిత్య కోపంగా. ఓకే, నీకు క్లారిటీగా చెప్తాను విను. చిట్టి పబ్లిక్ ప్లేస్లో ఏంటిది అని నన్ను కొట్టింది. దాని మీనింగ్ ఏంటో తెలుసా? పర్సనల్గా నువ్వు ఏది అడిగినా ఇస్తాను అని. ఇది కూడా నీకు అర్థం కాలేదా? అర్థం కాకపోతే ఆలోచించు మా మధ్య ఎటువంటి రిలేషన్ ఉందో, ఓకేనా? సరే బామ్మర్ది, నా డార్లింగ్ చిట్టీకి కోపం వచ్చింది, కూల్ చేయాలి కదా, వెళ్ళొస్తాను మరి అంటూ మాడిపోయిన ఆదిత్య మొహం చూసి చిన్న నవ్వు నవ్వి ఫాస్ట్గా మెట్లు దిగుతున్నాడు సంజయ్. సంజయ్ ఇచ్చిన క్లారిటీతో చిట్టి మనసులో సంజయ్ తప్ప వేరే ఎవ్వరికీ ప్లేస్ లేదని ఆదిత్య అర్థం చేసుకుంటాడా? చిట్టిని సంజయ్ ఎలా కూల్ చేస్తాడు? ప్రతాప్ పంపించిన మెయిల్లో ఎవరి డీటెయిల్స్ ఉన్నాయి? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.